హాయ్ అండి, అందరికీ నమస్తే. నేనండి మీ Hasini Rachapudi. ఈరోజైతే ప్రతి ఒక్క ఆడవారికి ఉపయోగపడే మంచి టిప్ని అయితే మీతో షేర్ చేయబోతున్నాను. చూడండి, ఇంకా పండగల సీజన్ వచ్చేసింది. ఇంకా పండగ కానీ అందరూ బూజులు అయితే దులుపుతూ ఉంటారు కదా. ప్రతి ఒక్క ఆడవారికి ఎక్కువగా ఇబ్బంది పెట్టే సమస్య ఏంటంటే బూజులు దులపడము. అవి మనం ఎంత దులిపినా బూజులు అనేది వచ్చేస్తూ ఉంటాయన్నమాట. ఎందుకంటే సాలెపురుగులు ఒక చోట దులిపితే ఇంకొక చోటికి వెళ్ళేసి బూజులు అనేది పెట్టేస్తూ ఉంటాయి. కానీ ఇలా బూజులు ఇంట్లో ఉండకూడదంటారు. ఇంకా ప్రతిరోజు వర్కింగ్ ఉమెన్స్ అయితే ప్రతిసారి క్లీన్ చేయలేరు కదండి. అందుకోసమని అందరికీ ఉపయోగపడేలా ఒక మంచి టిప్ని అయితే మీతో షేర్ చేయబోతున్నాను. వీడియోనైతే స్కిప్ చేయకుండా చూడండి. చాలా షార్ట్ వీడియో అండి, పూర్తిగా వీడియోనైతే చూడండి. చూడండి, ఫస్ట్ అయితే బూజుల కర్రతోటి ఎక్కడెక్కడ బూజులు ఉన్నాయో నీట్గా దులిపేసేయండి. దులిపిన తర్వాత ఆ కర్రకున్న దుమ్మును కూడా తీసేసేయండి. తర్వాత ఒక బౌల్ అయితే తీసుకోండి. దాంట్లో ఒక గ్లాసు చూడండి, ఇది ఒక దగ్గర దగ్గర 100 ml అలా ఉంటుంది. వాటర్ అయితే పొయ్యండి. అలాగే దాంట్లోనే వెనిగర్, ఇప్పుడు అదే గ్లాస్ తోటి ఒక పావు గ్లాసు వెనిగర్ని అయితే పోసుకోవాలన్నమాట. ఈ వెనిగరు ఈ వాటరు రెండింటిని కలిపేసేయాలి. ఈ వెనిగరు ఎక్కువ ఘాటు ఉంటుంది కదా, పుల్ల పుల్లగా ఎక్కువ ఘాటు అనేది ఉంటుంది. ఆ ఘాటు అనేది ఇలా సాలె పురుగులకు అనేది అస్సలు పడదనమాట. ఇలా మనము వీక్లీలో ఒకసారి ఒక 1 మంత్లో ఒక 4-5 టైమ్స్ చేసామనుకోండి, ఇంకా అసలు బూజులు అనేది శాశ్వతంగా రాకుండా ఉంటాయి. ఎందుకంటే సాలెపురుగులకి ఈ వాసన పడదు కాబట్టి చనిపోతాయి. ఇంకా అసలు బూజులు అనేది పట్టకుండా ఉంటుందన్నమాట. ఇలా క్లాత్ ముంచేయండి ఆ వాటర్లో. ముంచేసి ఒట్టిగా పిండకుండా కొద్దిగా తడినైతే అలానే పెట్టేసేయండి. పెట్టేసి ఇప్పుడైతే ఈ క్లాత్ను మనం బూజుల దీనికి ఉంటుంది కదా కర్రకు, మనం ఒకవేళ పొరకతో దులిపితే దానికి, లేదంటే ఇలా బూజుల దానికి పెట్టేసేయండి. మీకు వీలైతే దీన్ని కట్టేసేయండి, లేకపోతే ఈ విధంగా పెట్టేసేసి ముడి కావాలంటే ముడి వేసేసేయండి. ఇదైతే నేనైతే చిన్న క్లాత్ పెట్టాను, కావలిస్తే పెద్దది కూడా పెట్టేసుకోండి. ఇలా పెట్టేసి వీలైతే ముడి వేసేసేయండి, లేదంటే ఒక తాడు తీసుకొని ఏదైనా దారం కానీ చుట్టేసేయండి, లేకపోతే రబ్బర్ బ్యాండ్ అయినా వేసేసేయండి, ఏదైనా మీ ఇష్టం అండి. ఇలా అయితే వేసేసుకోవాలన్నమాట, ఊడిపోకుండా ఉంటుంది మనకి. ఇలా పెట్టుకోవడం వల్ల ఇంకా ఊడిపోయే సమస్య ఉండకుండా ఉంటుంది. ఇలా వేసేసుకున్న తర్వాత నేనైతే క్లియర్గా చూపిస్తున్నా చూడండి. ఇలా అయితే వేసేసేయండి. ఇప్పుడు దీనికి ఇంకా కావలిస్తే కొద్దిగా తడి చేయండి. వెనిగర్ వాటర్ ఉన్నాయి కదా, అది తడి చేసుకోవాలన్నమాట. ఆరిపోయే కొద్దీ మనం తడి చేసుకుంటూ ఉండాలి. ఇలా తడి చేసేసి ఈ పొరకని మనము గోడకి బూజులు దులిపాం కదండి, ఆ ప్లేస్లో ఈ దాన్ని తడి క్లాత్ను ఇలా గోడలకి తడి అంటేటట్టుగా చేయాలన్నమాట. ఇలా చేయడం వల్ల ఎక్కడెక్కడైతే బూజులు దులిపామో, ఎక్కడెక్కడైతే బూజులు ఉన్నాయో అలా చేయడం వల్ల తడి ఈ వెనిగర్ వాసన అనేది ఆ సాలెపురుగులకు అనేది పడదనమాట. అక్కడ నుంచి పూర్తిగా వెళ్ళిపోతాయి. ఇలా ఒక 4-5 టైమ్స్ వీక్లీలో ఒకసారి లెక్క మంత్లీలో ఒక 4-5 టైమ్స్ చేసామనుకోండి, ఇంకా అసలు సాలెపురుగులు అనేది ఉండవు, బూజులు అనేది అస్సలు పట్టకుండా ఉంటాయి. చాలా బాగా ఉపయోగపడుతుంది, తప్పకుండా ట్రై చేయండి. ఇంకొక మెథడ్ కూడా షేర్ చేస్తున్నాను. ఒకవేళ మన దగ్గర వెనిగర్ లేకపోతే లెమన్ అయినా ఉంటుంది కదండి, ఆ లెమన్ కూడా ఒక గ్లాస్ వాటర్ అయితే తీసుకోండి. ఆ లెమన్ని ఆ వాటర్లో పిండేసేయండి. ఇది పెద్ద లెమన్ అండి, అందుకనే ఇదైతే హాఫే పిండుతున్నాను. ఒకవేళ చిన్న సైజు లెమన్ అయితే మొత్తం ఫుల్గా పిండేసేయండి. ఇలా పిండేసిన తర్వాత దీన్ని ఒక స్ప్రే బాటిల్ అయితే పోసేసుకోవాలన్నమాట. ఏదైనా విత్తనాలు ఉంటే తీసేసేయండి. మొన్న ఒకరోజు ఒక సిస్టర్ కూడా అడిగారనమాట, సాలెపురుగులు పోవాలంటే ఏం చేయాలో చెప్పండి అని. ఈ టిప్ అయితే చాలా బాగా ఉపయోగపడుతుంది మేడం మీకైతే. తప్పకుండా ఇలా అయితే చేసి చూడండి, మీరే ఆశ్చర్యపోతారు. ఇప్పుడైతే ఈ వాటర్ని ఇలా స్ప్రే బాటిల్కి అయితే పోసేసుకోవాలి. ఇలా స్ప్రే బాటిల్కి పోసేసుకొని మనకి ఆ క్లాత్ కట్టి తుడచడం వీలు కాకపోతే మనకి కింద గూళ్ళలో కూడా మనకి బూజుల పురుగులు, సాలె పురుగులు ఉంటాయి కదండి, అక్కడ కూడా మనం గూళ్ళలో అయితే ఆ క్లాత్తో తూడ్చలేం కాబట్టి ఇలా మనము స్ప్రే చేసామనుకోండి, అస్సలు ఈ వాసనకి ఇంకా సాలె పురుగులు అనేది గూట్లో ఎక్కడా లేకుండా పోతాయన్నమాట. ఒక్కొక్కసారి కబోర్డ్లలో అలా పెడుతూ ఉంటాయి కదండి, అలాంటప్పుడు కూడా ఇదైతే స్ప్రే చేయొచ్చు. చాలా బాగా యూజ్ అవుతుందండి, తప్పకుండా ట్రై చేయండి. ఇలా బూజులు ఎక్కడెక్కడ ఉన్నాయో ఆ ప్లేస్లో అయితే ఇలా స్ప్రే చేసామంటే చాలు, ఇంకా మనకు బూజులు పడుతుందనే టెన్షనే ఉండదు. మనకి ఇలా ఒక్కసారి కనుక చేసామనుకోండి ఆ వాసనకు అక్కడ నుంచి వెళ్ళిపోతాయి. అలా ఒక 4-5 సార్లు చేసామంటే ఇంకా పూర్తిగా సాలి పురుగులు అనేది లేకుండా పోతాయన్నమాట. తప్పకుండా ఈ టిప్ని అయితే ట్రై చేయండి. అలాగే ఇలా ఎక్కడైనా గోడలకి ఇలా డ్యామేజ్ అయి ఉంటాయి కదండి, దాంట్లో నుంచి కూడా సాలి పురుగులు వస్తూ ఉంటాయి. ఈ వాటర్ని స్ప్రే చేసామనుకోండి సరిపోతుంది. తప్పకుండా ఈ టిప్ని అయితే ఫాలో అయ్యి మీ ఇంట్లో బూజుల పురుగులు, అదేనండి సాలె పురుగుల్ని పూర్తిగా లేకుండా చేసేసుకోండి. వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్కి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి అయితే షేర్ చేయండి.